I would like to introduce one more aspect. You know Dr. Gopal Krishna Murthy garu, our academic quality manager. He prepared a book for Telugu teachers to follow. Telugu teachers కోసం ఒక బుక్ ఆయన ప్రిపేర్ చేశారు. ఇది a result of the diagnostic test we conducted in the form of read aloud test. Read aloud test జరిగిన తర్వాత after looking at the results we diagnosed. It's a diagnostic test. ఏమిటి జబ్బు ఏమిటి అని తేల్చే టెస్ట్ అది. ఆ జబ్బు తేల్చారు. తేల్చిన తర్వాత మందు ఏమిటి అని ఆలోచించాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక రాస్తాడు కదా, మార్నింగ్ ఒక ట్యాబ్లెట్, ఈవినింగ్ ఒక ట్యాబ్లెట్, 5 days 6 days అని. అట్లాగే ఆయన కూడా ఒక 30 days prescription తయారు చేశాడు ఆయన. Almost 30 days 35 days I don't know. ఆ బుక్ లాంచ్ ఫస్ట్ చేద్దాము. చేసిన తర్వాత ఒక 2 minutes sir మాట్లాడతారు. He'll give us his idea about having this book for our teachers, and then we can go to the topic. I request Gopalakrishna Garu to give his idea behind in writing this kind of book.
ప్రియమైన తెలుగు ఉపాధ్యాయులకు ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనం మన ఇన్స్టిట్యూషన్స్లో రీడ్ అలౌడ్ టెస్టు తెలుగుకి ఇంగ్లీష్కి మొట్టమొదటిగా చేశాము. చేసిన తర్వాత దాని రిజల్ట్స్ కొంచెం షాకింగ్గానే అనిపించినాయి. ఒక మాతృభాష తెలుగుగా కలిగినటువంటి తెలంగాణలో కొంచెం ఆ రిజల్ట్ కష్టంగా తోచింది. సో దాంతో దీనికోసం టీచర్స్ని కూర్చోబెట్టడం, వారితో మాట్లాడటం, వారి సలహాలని సూచనలు తీసుకున్న మీదట ఒక ప్రోగ్రాం, రెమెడియల్ ప్రోగ్రాము డిజైన్ చేశాం. అది ప్రస్తుతం స్కూల్స్లో నడుస్తూ ఉంది. యాక్చువల్గా ఈ పుస్తకాన్ని ప్రిపేర్ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు టెక్స్ట్ బుక్స్, ముఖ్యంగా first class and second class text books విషయానికి వచ్చినప్పుడు అవి చాలా గందరగోళంగా అనిపించినాయి. ఎందుకంటే 1వ తరగతిలో గుణింతాల వరకు నేర్పుతాం. ఈ గుణింతాలు అలాగే అక్షరాలు, హల్లులు, అచ్చులు ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పరుచుకొని ఉన్నాయి. There is no sequence at all. ఒక క్రమ పద్ధతి అనేది అస్సలు లేదు దాంట్లో. ఆ లేకపోవటం వలన ఇటు టీచర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు, so students also suffering in learning. ఆ మాతృభాష తెలుగు అయి ఉండి కూడా వాళ్ళు మాతృభాష నేర్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈ టెక్స్ట్ బుక్ను చూస్తే కనపడింది. సో దీనికి ఒక సీక్వెన్స్ ఇవ్వాలి. ఈ సీక్వెన్స్ ఏమి మనం కొత్తగా కనిపెట్టింది ఏమి కాదు, మన పూర్వీకులంతా అనుసరించిందే. సో పూర్వీకులు అనుసరించిన దాంట్లో కూడా కొన్ని లోపాలు ఉండొచ్చు. వాటిని మనం ఇప్పుడున్నటువంటి మోడర్న్ అవుట్లుక్తో కొంచెం తగ్గించుకొని వాటిని పరిహరించి దాని తర్వాత మనం మన ఆ పద్ధతిలోనే టీచ్ చేసుకుంటూ పోతే చక్కగా నేర్చుకుంటారనే దానికి ఒక ఉదాహరణ కూడా ఉంది మన దగ్గర. సో నేను యూకేజీ తీసుకున్నాను. ఓకే, యూకేజీ తీసుకున్నాను. యూకేజీ తీసుకొని ఇప్పుడు దాదాపుగా 16-17 క్లాసులు అయినాయి అంతే. ఆ క్లాసులో ఉన్నటువంటి దాదాపుగా 30 మందిలో 25 మంది పిల్లలు they are able to read varnamala. Telugu వర్ణమాలని చాలా స్పష్టంగా చక్కగా చదువుతున్నటువంటి పరిస్థితి ఉంది. మన ఖాళీ దొరికితే నేను డిజీ బోర్డులో దాన్ని వేసి చూపించే ప్రయత్నం మీకు చేస్తాను. సో 17 క్లాసుల్లో వర్ణమాల మొత్తం చదవగలిగితే పిల్లలు, సరే కొంచెం అటు ఇటుగా సీక్వెన్స్ తప్పితే ఏమన్నా కొంత మిస్ అయితే అది ఇంకొక 15 రోజుల్లో మనం పూర్తి చేసుకోవచ్చు. అంటే వితిన్ 1 మంత్, ఒక నెలలో పిల్లలు మొత్తం అక్షరాలు గుర్తుపట్టేటట్టు చేయగలుగుతామనే ఒక కాన్ఫిడెన్సు నాకు ఈ నెల రోజుల్లో వచ్చింది. సో ఇది పరిస్థితి ఇలా ఉంటే టెక్స్ట్ బుక్ ఏమో చాలా గందరగోళంగా ఉన్నట్టుగా అనిపించింది. అయితే మరి టీచర్లు ఏం ఫాలో అవ్వాలా? టీచర్లు ఫాలో అవడానికి ఒక క్రమాన్ని నేను సిద్ధం చేసి పెట్టాను ఈ పుస్తకంలో. ఈ పుస్తకం దాదాపు 52 పేజీలు ఉంది. అట్టలతో కూడా కలుపుకున్నప్పుడు 52 పేజీలు ఉంది. సో మొదటి రెండు కవర్ పేజెస్ కనుక పక్కన పెట్టేస్తే లోపట రెండవ కవర్ పేజీలో అంటే ఇన్సైడ్ పేజీలో నేను వర్ణమాలకు సంబంధించినటువంటి ఒక ఫ్లో చార్టు, ఆ తర్వాత లాస్ట్ పేజీలో మా ఉపాధ్యాయులంతా, ఈ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా సహకరించారు దాన్ని వాళ్ళ పేర్లతో సహా. అట్లాగే 46వ పేజీలో భాషా భాగాలకు సంబంధించినటువంటి ఒక ఫ్లో చార్టు ఇచ్చాను. సో ఇదొక వరుస. ఇందులో నేను సీక్వెన్స్ ప్రకారం క్రమ పద్ధతి ప్రకారం అక్షరాలని పేర్చుకుంటూ పోయాను. అంటే ఇప్పుడు ఆ గుణింతం ఉందంటే, ఆ గుణింతం అంటే I mean దీర్ఘాలు సంబంధించి. సో దానికి సంబంధించిన వర్డ్స్ అన్నీ మనకు తెలిసినంత వరకు కామన్ యూసేజ్లో ఉన్నటువంటి వర్డ్స్ అన్నీ కూడా పేర్చుకుంటూ వచ్చాను. అట్లాగే ప్రతి గుణింతానికి, అలాగే ప్రతి ఒత్తుకి ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు ఇవన్నీ పేర్చుకుంటూ పోయాను. ఈ చిన్న పుస్తకంలో 2775 పదాలు ఉన్నాయి. 2775 పదాలు అంటే టీచర్ దీన్ని క్లాస్కి తీసుకెళ్ళేటప్పుడు టీచర్ దీన్ని క్లాస్కి తీసుకెళ్ళాలి. అలా దీంతో పాటు ఫ్లాష్ కార్డ్స్ మరొకటి మరొకటి తీసుకెళ్ళినప్పుడు ఒక డిక్టేషన్, ఉక్తలేఖనం చెప్పాలనుకోండి, ఒక 4 పదాలు చెప్పిన తర్వాత టీచరు ఆగిపోతాడు. ఎందుకంటే పిల్లలు ఎదురుగా అల్లరి చేస్తూ ఉంటారు, వాళ్ళ క్విక్గా ఇవ్వాలి. అటువంటి సందర్భంలో ఇది చాలా ఉపయోగపడుతుంది అనేది నాకున్న ఆలోచన. సో దాదాపుగా ఒక్కొక్క పేజీలో 90 అక్షరాల దాకా, పదాల దాకా దీంట్లో ఉన్నాయి. ఇవి కాకుండా కొన్ని వాక్యాలు నేను చేర్చాను దీంట్లో, సరళ వాక్యాలు పిల్లలకి అప్పటికప్పుడు చెప్పించి, కమల పడక, హంస నడక, ఈ టైపు గుణింతాలు లేనివి, గుణింతాలు ఉన్నవి, ద్విత్వాక్షరాలు లేకుండా సంయుక్తాక్షరాలు లేకుండా అవి కొన్ని చేశాను. అట్లాగే మన సుందరయ్య గారి సహకారంతో బ్రహ్మక పదాలు ఇటు చదివినా అటు నుంచి చదివినా వచ్చే ఇది కొంత చేశాను. దాంతోపాటుగా ఒక 9 చర్చాంశాలు పెట్టాను దాంట్లో. అంటే 0 అచ్చు అవుతుందా, హల్లు అవుతుందా, ఉభయాక్షరం అవుతుందా, అసలు పాత వాళ్ళు ఏదో అనుకున్నారు, మన లాజిక్ ప్రకారం అదేమవుతుంది, ఇట్లాంటి 9 చర్చాంశాలు పెట్టాను. రూరులు ఉండొచ్చా, అక్షరమాలలో క్షా ఉండొచ్చా, అసలు క్షాకు ఒత్తు ఉంటుందా, ఇట్లాంటి కొన్ని అంశాలని మీ చర్చ కోసం వదిలేశాను. I'm not the final, ఎందుకంటే మీరు దాని తర్వాత చర్చించిన తర్వాత దీంట్లో ఉన్నది నిజమో అనుకోవచ్చు, లేకపోతే దీంతో విభేదించవచ్చు. అది నా సమస్య కాదు. కానీ ఈ చేతిలోకి వచ్చిన తర్వాత దీంట్లో కొంత మన గేమ్ ఉండాలి కదా, సో దానికోసం అది పెట్టడం జరిగింది. మీ తోటి టీచర్లతో కూడా దాన్ని చర్చిస్తారనే ఆశ నాకు ఉన్నది. ఇది మొత్తంగా దాదాపుగా దీంట్లో ఉపయోగపడిన పేజీలన్నీ కూడా ఒక 47 పేజెస్, ఈ రెండు అట్టలు కాకుండా ఉపయోగపడినవి 47 పేజెస్ ఉన్నాయి. ఈ 47 పేజెస్లోనే 2775 పదాలు ఉన్నాయి మీ చేతిలో. సో వీటిని చాలా సౌకర్యవంతంగా ఉపయోగించుకొని పిల్లలకి చక్కటి విద్యాబోధన చేస్తారని ఆశిస్తూ, so thank you very much.
ఈ బుక్ రాశాడు కదా అని ఆయన ఏమన్నా తెలుగు పండిట్ అనుకోలేరు మీరు. నో, స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్తో సహా అనేక ప్రభుత్వ విద్యా సంస్థలలో సీనియర్ బయలాజికల్ సైన్స్ టీచర్గా పనిచేశారు ఆయన. తెలుగు అవుట్ ఆఫ్ ప్యాషన్ ఆయన నేర్చుకున్నదే అది. స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో పనిచేశారు, అంటే ఐఐటి సెంటర్స్లో పనిచేశారు. చాలా చోట్ల సీనియర్ బయలాజికల్ సైన్స్ టీచర్గా పనిచేశారు. పాయింట్ ఏంటంటే ఆయన చెప్పాడు, గత 16 రోజులుగా నేను యూకేజీ తీసుకుంటున్నాను అని. ఇది కొంచెం మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్. చాలాసార్లు టీచర్సు హయ్యర్ టీచర్స్ని కొంచెం 5వ తరగతిలో ఒక చిన్న పాఠం ఉందమ్మా అంటే, సార్ నా లెవెల్ ఏంటి అంటారు వెంటనే ఇమీడియట్గా. Why should I teach primary sir? Sir no no no, I'm not used to teach elementary sir, I'm only used to teach only higher level children sir అని ఫీల్ అవుతారు. జనరల్గా ఉన్నారు, జనరల్ సిచ్యువేషన్ చెప్తున్నా నేను. ఇవాళ మరి ఆయన 10th biological science చెప్పినవాడు, intermediate biological science చెప్పినవాడు, యూకేజీ అక్షరమాల చెప్పడం ఏంటి? అది చెప్పాడు, చదివించాడు. చాలా వీడియోస్ ఉన్నాయి మన దగ్గర, మొత్తం పిల్లలందరూ. నేను I went there, I observed him taking the class and I observed children enthusiastically reciting the whole Varnamala. I saw that. So ఇది రాగానే ఆయన ఇది ప్రిపేర్ చేశాడు. ఆయనకు సహకరించిన టీంకి మనందరం చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా అభినందనలు చెబుదాం.